ఏసన్ గారు చెప్తా ఉండేవారు, ఒక ఆయన ఉన్నారంట, ఆ పాస్టర్ గారు వాక్యం చెప్తూ చెప్తూ సడన్గా ఇట్ట అంటారంట, పాస్టర్ గారు ఇట్ట అంటారంట. అంటే ఆ సంఘానికి అంతా ఏంటి పాస్టర్ గారు ఇట్ట అంటారంటే, ఓహో దాంట్లో ఏదో ఒక ఉద్యమం ఉందేమో, దాంట్లో అనాయింటింగ్ ఏదో ఉన్నట్టుంది, పాస్టర్ గారు ఇట్ట అన్నప్పుడు ఒక ఉద్యమం వస్తుంది, రివైవల్ వస్తుంది పాస్టర్ గారిలో అని చెప్పి సంఘమంతా ఆరాధనకు వచ్చినప్పుడు ఇట్ట అంటుంటారట. హల్లెలూయా. పాస్టర్ గారు ఒకరోజు వాక్యానికి లేచి ఇట్ట అన్నారు, సంఘమంతా ఇట్ట అన్నారట. సో పాస్టర్ గారికి ఒకలాగంటే వెక్కిరించినట్టు అనిపించింది, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అని. మరలా కాసేపు అయిన తర్వాత వాక్యం చెప్తూ చెప్తూ హల్లెలూయా అంటారు కదండి, అట్లా ఇటు అన్నాడు, సంఘమంతా ఇటు అన్నారనమాట. పాస్టర్ గారికి ఏం అర్థం కాలేదు. ఎవరిని అడిగాడు ఎందుకు ఇలా అంటా ఉన్నారంటే, పాస్టర్ దీనిలో ఏదో రివైవల్ ఉందేమో అనుకుని అందరూ మిమ్మల్ని ఫాలో అయిపోతున్నారంటే, ఓ రోజు పాస్టర్ గారు చెప్పారంట, అయ్యో పిచ్చి సంగమా, మీకు ఎలా చెప్పాలి, మీరు మరీ ఇంత గొర్రెలాగా ఉన్నారని నేను అనుకోలేదు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, పాస్టర్ ఉద్యోగానికి రాకముందు ఈ పాస్టర్ గారు కండక్టర్గా ఉండేవారంట. కండక్టర్గా ఉంటే పాప కండక్టర్కి మన ఆంధ్ర సైడ్లో కండక్టర్కి ఒక బ్యాగ్ ఒకటి ఉంటుంది, టికెట్ వేసుకునే బ్యాగు. పాప ఆయన టికెట్ కొడుతున్న ఆ టైంలో బ్యాగు జారి పాప చేతుల మీదకి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈయన టికెట్ కొడుతుంటాడు కదండి, బ్యాగ్ కిందకు వస్తుంది కాబట్టి ఇట్లా అనుకుంటాడు. మరలా బ్యాగు యథావిధిగా వస్తుంది. మరలా టికెట్ కొడుతున్నప్పుడు కాసేపు మరలా బ్యాగ్ జారి కిందకు వస్తుంది, మరలా ఇలా అనుకుంటాడు. ఇలా అని అని పాప ఈయనకు అలవాటు అయిపోయి, పాప ఈయన పాస్టర్ గారు ఉద్యోగానికి వచ్చినప్పటికి కూడా ఆ అలవాటు మీద ఇలా అంటూ ఉంటాడు. అంటే ఈరోజు చాలామంది ఎవరిని ఫాలో అవుతారు? ఒక సినిమా యాక్టర్ని ఫాలో అవడమో, ఒక రాజకీయ నాయకుని ఫాలో అవడమో, లేకపోతే ఒక దైవజనుని ఫాలో అవడమో, లేకపోతే బాగా సక్సెస్ అయిన ఒక మనిషిని ఫాలో అవడమో ఇలా చేస్తూ ఉంటారు. తప్ప నేను అనను, కానీ ప్రియులార వాక్యం అంటది, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా. మన కన్నులలో ఎల్లప్పుడూ యేసు క్రీస్తు వారి యొక్క స్వరూప దర్శనం ప్రదర్శించబడాలి.